ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు raithubarosa పడే తేదీలు ఒకటి నుండి ఐదు ఎకరాలకు పడే తేదీ, ఐదు నుంచి పది ఎకరాలకు పడే తేదీ, పది ఎకరాల పైన పడే తేదీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ రూపంలో తీసుకొని రావడం, వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల కోడ్ అనేది నడుస్తూ ఉంది. సో ఈ మున్సిపల్ ఎన్నికల కోడ్ కారణంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బుల పంపిణీ కార్యక్రమం అయితే కొద్దిగా లేట్ అవుతుంది. ఒకటి నుంచి ఐదు ఎకరాలకు పడే తేదీ ఫిబ్రవరి పదమూడవ తేదీన కౌంటింగ్ పూర్తవుతుంది కాబట్టి, ఎన్నికల కోడ్ ముగుస్తు ముగుస్తుంది కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యలో ఐదు ఎకరాల వరకు, మార్చిలో ఐదు నుంచి పది ఎకరాల వరకు, ఏప్రిల్లో పది ఎకరాల పైన రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం పడే అవకాశం అయితే ఉంది. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా raithubarosa ఎప్పుడు పడే అవకాశం ఉంది, ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది అనేది కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం అయితే చేయండి.